అందరికీ నమస్తే అండి, welcome to our channel. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్లపై వెరిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది కదా. రీసెంట్ గా రీ అసెస్మెంట్ కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికెట్లు పర్సంటేజ్ తగ్గినా పెరిగినా దానికి సంబంధించి కొత్త సదరం సర్టిఫికెట్లు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. అలాగే పదిహేను వేలు పింఛన్ పొందాలంటే మీ యొక్క సదరం సర్టిఫికెట్ లో కొత్త రూల్స్ ప్రకారం ఎంత పర్సెంటేజ్ ఉండాలి, ఆరు వేలు పింఛన్ లబ్ధి పొందాలంటే మీ యొక్క సదరం సర్టిఫికెట్ లో ఎంత పర్సెంటేజ్ ఉండాలి, నాలుగు వేల రూపాయల పింఛన్ పొందాలంటే మీ యొక్క సదరం సర్టిఫికెట్ లో ఎంత పర్సెంటేజ్ ఉండాలి. మీకు పింఛన్లకు సంబంధించి జెన్యున్ ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. అలాగే పింఛన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ కూడా రావడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పెన్షన్లపై రీఅసెస్మెంట్ కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో పర్సంటేజ్ పెరిగినా తగ్గినా కొత్త సదరన్ సర్టిఫికేట్లు జారీ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే అనర్హులుగా ఉంటారో వారికి నోటీస్ ఇచ్చి వారి యొక్క పెన్షన్ సదరన్ సర్టిఫికేట్ రద్దు చేయడం జరిగింది. ఈ పెన్షన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఆ ముఖ్యమైన పాయింట్స్ ఏంటి అంటే పదిహేను వేలు పెన్షన్ పొందాలంటే మీ యొక్క సదరన్ సర్టిఫికేట్ లో ఎనభై ఐదు పర్సెంట్ పైబడి ఉండాలి. మీ యొక్క సదరన్ సర్టిఫికేట్ లో ఖచ్చితంగా పర్మనెంట్ డిజేబిలిటీ అని ఉన్నట్లు చూసుకోండి. అలాగే ఆరు వేలు పింఛన్ లబ్ధి పొందాలంటే ఎనభై ఐదు పర్సెంట్ తక్కువగా ఉండి నలభై పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే మీరు ఆరు వేలు పింఛన్లు లబ్ధి పొందే అవకాశం ఉంది. అలాగే నాలుగు వేలు పింఛన్ లబ్ధి పొందాలంటే మీ యొక్క సదరన్ సర్టిఫికేట్ లో నలభై పర్సెంట్ కంటే ఎక్కువగా ఉండి మీరు ఎనభై పర్సెంట్ కంటే తక్కువగా ఉన్నట్లయితే నాలుగు వేల రూపాయలు పింఛన్ లబ్ధి పొందే అవకాశం ఉంది. ఇక్కడ మీరు మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు నాలుగు వేలు పింఛన్ లబ్ధి పొందే టైంలో మీ యొక్క వయసు వచ్చేసి అరవై సంవత్సరాలు పైబడి ఉన్నట్లయితే మీకు ఆరు వేలు పింఛన్ కానీ నాలుగు వేలు పింఛన్ కానీ రాదండి. మీకు వృద్ధాప్య పింఛన్ కింద అరవై సంవత్సరాలు పైబడి ఉన్నాయని మీకు వృద్ధాప్య పింఛన్ మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఈ పింఛన్లపై అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఇక్కడికి మీకు క్లారిటీ. ఎవరికైతే పింఛన్ రద్దు అయిందని తెలిసిందో వారి యొక్క సదరన్ సర్టిఫికెట్ అలాగే నోటీస్ తీసుకొని మీ యొక్క జిల్లా ఆసుపత్రికి వెళ్ళి రీవెరిఫికేషన్ చేయించుకున్నట్లు మాన్యువల్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి మీ యొక్క ఎంపీడీఓ గారి ఆఫీస్లో కానీ లేదా మున్సిపల్ ఆఫీస్లో కానీ అప్పీల్ చేసుకోవచ్చు. మీకు నోటీస్ వచ్చినప్పటి నుండి ముప్పై రోజుల వరకు అప్పీల్ చేసుకోవచ్చు, అలాగే గ్రీవెన్స్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే ఇది అన్నమాట. దీంట్లో మళ్ళీ కొన్ని అప్డేట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ అప్డేట్స్ ఏంటి అంటే, కొత్తగా అప్డేట్ ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవోను తీసుకురావడం జరిగింది. ఆ జీవోను ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ జీవోలో ఏముందంటే, మీరు నలభై పర్సెంట్ పైబడి ఉన్నట్లయితే, మీకు నోటీస్ వచ్చినట్లయితే, మీరు అప్పీల్ చేసుకున్నట్లయితే మీరు మరలా తాత్కాలికంగా సెప్టెంబర్ నెలలో పెన్షన్ లబ్ధి పొందే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం నోటీస్ ఇచ్చిన వారికి రీ నోటీస్ అంటే తిరిగి నోటీసు రద్దు చేసినట్టు మరలా వారికి తాత్కాలికంగా పెన్షన్ అందించాలనే పెన్షన్ అందించాలనే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఎవరికైతే నోటీస్ వచ్చిందో వారు భయపడాల్సిన అవసరం లేదు. రీఅసెస్మెంట్కి వెళ్ళి వచ్చిన వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా నలభై పర్సెంట్ పైబడి ఉన్నట్లు చూసుకోండి. పర్మనెంట్ ఉన్నా లేదా టెంపరవరీ ఉన్నా మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా నలభై పర్సెంట్ ఉన్నట్లు చూసుకోండి. అలా చూసుకున్నట్లయితే మీరు మరలా సెప్టెంబర్ నెలలో పెన్షన్ లబ్ధి పొందే అవకాశం ఉన్నట్లు ఒక జీవో రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఇది కొత్త అప్డేట్ అండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. వీడికి క్లారిటీ. మ్యాక్సిమం మీ యొక్క సదరం సర్టిఫికేట్లో మీరు పర్మనెంట్ డిజేబిలిటీ ఉండేటట్లు చూసుకోండి. టెంపరవరీ అనేటట్లు ఉన్నట్లయితే మరలా ఈ వ్యక్తి లేదా వీరు తిరిగి మళ్ళీ కోలుకోవచ్చు. టెంపరవరీ అంటే మరలా తిరిగి కోలుకోవచ్చు అని టెంపరవరీగా వేయడం జరుగుతుంది. మీరు పర్మనెంట్ డిజేబిలిటీ ఉంటే బెస్ట్ అన్నమాట. అలా మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఉండేటట్లు చూసుకోండి. అలాగే ఇక్కడ కొంతమంది పింఛన్ దారుల పింఛన్లు అయితే పూర్తిగా రద్దు అవ్వడం జరిగింది. వాళ్ళు నిజంగా అర్హులు, జెన్యున్ గా అర్హులే అన్నమాట. కానీ వాళ్ళ పింఛన్లు అయితే పూర్తిగా రద్దు అవ్వడం జరిగింది. అలాంటి వారికి ఏ విధంగా అప్పీల్ చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్ ఏంటో ఒకసారి చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ కార్డ్ కావాలి, రేషన్ కార్డ్ కావాలి, మీ యొక్క సదరం సర్టిఫికేట్ కొత్తది ఉంటే కొత్తది, పాతది ఉంటే పాతది. కొత్తది రాలేదు కాబట్టి వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా అని చెప్పవచ్చు. మీ యొక్క సదరం సర్టిఫికేట్లో ఖచ్చితంగా పర్మనెంట్ డిజేబిలిటీ నలభై పర్సెంట్ పైబడి ఉన్నట్లయితే, అలాగే టెంపరరీ ఉన్న పర్మనెంట్ ఉన్న నలభై పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలి. అలా ఉంటే మీరు పెన్షన్కి అప్పీల్ చేసుకునే అవకాశం బెస్ట్ అని చెప్పవచ్చు. మీరు ఇక్కడ పాత ఫోటోలు ఏవైనా ఉన్నట్లయితే, అదే మీరు మీరు చూపించుకున్నట్లు ప్రూఫ్స్ కానీ ఏవైనా ఫొటోస్ ఉన్నట్లయితే మీరు పెన్షన్ లబ్ధి పదేళ్ల నుంచి లేదా ఇరవై ఏళ్ళ నుంచి లబ్ధి పొందుతుండవచ్చు. కానీ మీ మీ దగ్గర ప్రూఫ్స్ అయితే లేవు. అలాంటి వారికి కొంచెం కష్టంగా అని చెప్పవచ్చు. ఇది వాళ్ళకి కొంచెం బెటర్గా తీసుకొస్తే బాగుంటుంది. ఇది నా అభిప్రాయం అన్నమాట. వాళ్ళకి ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కొంతమంది పెన్షన్ లబ్ధి పొందుతున్నారు అన్నమాట. వాళ్ళు పెన్షన్లు కూడా తగ్గాయి, కొంతమంది పెన్షన్లు కూడా పూర్తిగా పోయాయి. వాళ్ళకి కొంచెం బెస్ట్గా ఆప్షన్ ఏదైనా తీసుకురావడానికి గ్రీవెన్స్కి లేదా అప్పీల్ చేసుకోవడానికి కొత్తగా ఏదైనా బెస్ట్ ఆప్షన్ తీసుకొస్తే బాగుండేది. మీకు నోటీస్ వచ్చినట్లయితే మీరు మీ యొక్క జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి మీరు వెరిఫికేషన్ చేసుకున్నట్లు మాన్యువల్ సర్టిఫికేట్ లబ్ధి పొందినట్లయితే మీ యొక్క ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి లేదా మీ యొక్క మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి తిరిగి అప్పీల్ చేసుకోవచ్చు. అలాగే మీరు మీకు ఏ నోటీస్ రాలేదు, మీకు సదరన్ సర్టిఫికేట్ లేదు, ఏం లేదు, కొత్తగా మీరు కొత్తగా మీ యొక్క ఎంపీడీఓ గారికి అర్జీ పెట్టుకోవాలి అన్నమాట. సార్ మేము మళ్ళీ తిరిగి రీవెరిఫికేషన్కి వెళ్తాము, మేము నిజంగా అర్హులము, మాకి పెన్షన్ లబ్ధి పొందే అర్హత ఉంది, కానీ మాకు పెన్షన్ రద్దయింది అని మీరు ఒక అర్జీ రాయడం లేదా మీరు ఒక లెటర్ పెట్టుకుంటే మీరు మళ్ళీ తిరిగి గ్రీవెన్స్కి పెట్టుకునే అవకాశం ఉంది. రీఅసెస్మెంట్కి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. మీరు పెన్షన్కి అర్హులుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క పెన్షన్ రద్దు అయినట్లయితే మీరు ఖచ్చితంగా అర్జీ పెట్టుకోవాలి రీఅసెస్మెంట్కి వెళ్ళడానికి. ఇది రెండోసారి కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఫస్ట్ సారి వెళ్ళి వచ్చిన వాళ్ళకి కొత్తగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో సదరన్ సర్టిఫికెట్లు అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ఇప్పుడు రెండోసారి కూడా జరుగుతుంది ప్రాసెస్. మీరు రెండోసారి కూడా పోలేకపోతే మీరు ఖచ్చితంగా మీరు ఎంపీడీఓ గారు కానీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మున్సిపల్ ఆఫీస్ కమిషనర్కి కానీ ఖచ్చితంగా అర్జీ పెట్టుకోవాలి. అలా అర్జీ పెట్టుకుంటే మీరు రీఅసెస్మెంట్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. లేదంటే లేదు, మీ పింఛన్ రద్దు అయినట్లు. మీరు ఈ విషయాన్ని గమనించగలరు. ఈ పింఛన్లకు సంబంధించి మరి కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. మీ యొక్క సదరన్ సర్టిఫికేట్లో ఖచ్చితంగా మీరు వెరిఫికేషన్కి పోయి వచ్చినట్లయితే, కొత్తగా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో కొత్తగా సర్టిఫికేట్లు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీ యొక్క సర్టిఫికేట్లో మీ యొక్క సదరన్ సర్టిఫికేట్లో చివరి నెంబర్లో అక్కడ క్యాపిటల్ are వచ్చినట్లయితే మీరు రీవెరిఫికేషన్కి వెళ్ళి వచ్చినట్లు. మీ యొక్క సదరన్ సర్టిఫికేట్లో లేదా మీ ఐడి నెంబర్లో ఆర్ అని రాకపోతే మీరు సదరన్ సర్టిఫికేట్ లేదా రీఅసెస్మెంట్కి వెళ్ళలేదన్నమాట. దివ్యాంగుల పింఛన్లో ఎక్కువగా సమస్యలు అయితే ఉన్నట్లయితే కనిపించడం జరుగుతుంది. ఈ సమస్యలన్నిటిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి సమస్యలన్నిటిని పూర్తిగా తొలగించి వాళ్ళకి యథావిధిగా గత నెలలో ఏ విధంగా లబ్ధి పొందుతున్నారో అదే విధంగా కంటిన్యూగా వాళ్ళు పింఛన్ తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరిస్తే బాగుంటుంది. ఎందుకంటే దివ్యాంగుల పింఛన్లు తీసివేయడం అంత కరెక్ట్ కాదని ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి తిరిగి మళ్ళీ యథావిధిగా వాళ్ళకి సెప్టెంబర్ నెలలో కంటిన్యూగా వాళ్ళ పెన్షన్ మంజూరు చేయండి. ఎందుకంటే అర్హులు ఎక్కువ మంది ఉన్నట్లు రాష్ట్ర వ్యాప్తంగా కనిపించడం జరుగుతుంది. మీరు ఈ విషయాన్ని గమనించగలరు. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్దారుల సమస్యలన్నింటినీ త్వరగా పరిశీలించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ తిరిగి వాళ్ళకి యథావిధిగా తాత్కాలికంగా వాళ్ళకి సెప్టెంబర్ నెలలో కంటిన్యూ చేయాలని వాళ్ళ యొక్క పెన్షన్లు నేను మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. అలాగే పెన్షన్లపై మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.